ఓ సాగ
అది వచ్చింది.
హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild Boy Balu. మామ ఈరోజు ఫిషింగ్కి వచ్చాము. బోధులు అయితే తగ్గిపోయాయి అనమాట. ఎందుకంటే మా రఘు తమ్ముడు అలా నేను వచ్చాను అనమాట. సో ఇక్కడ చిన్న గుమ్మ అయితే ఉంది, చూసారు కదా ఈ గుమ్ము. ఈ గుమ్ములో చేపలు అయితే ఉన్నాయి మామ, కనిపిస్తున్నాయి అనమాట. అంటే టెమ్మలేస్తున్నాయి. సో ఈ గుమ్ము తోడేసి చేపలు పడతాం అనమాట. సో ఇందులో ఎలాంటి చేపలు దొరికితే చూద్దాం మామ ఈరోజు. ఇక్కడ మామ ఈ ప్లేస్కి వచ్చామన్నమాట. సో ఇది చిన్న గుమ్మ అయిపోయింది. ఇందులో చేపలు అనేవి చాలా కొడుతున్నాయి మామ. మనం ఏం చేపలు ఉన్నాయో తెలియదు పట్టే వరకు. మనం చూద్దాం ఏం చేపలు పడుతుంది. మామ గట్టు అయితే వేసాము, ఇంకా పాట మొదలు పెడతాం రఘు తమ్ముడు నేను. ఓకే మామ, ఆల్మోస్ట్ గుమ్మ అనేది చిన్నగా అయిపోయింది మామ. మనకి ఇలా తోడుతూ తోడుతూ చేపలు అయితే ఎక్కడొక్కడ కొట్టుకుంటున్నాయి చూడండి. మీరు చూస్తున్నట్టు చూడండి, అదేంటిది మామ, అక్కడ పెద్ద చేప ఉంది. మన బావ మీకు చూపిస్తాడు చూడండి అక్కడ. అది చేపే మామ, మీకు కనిపిస్తుంది కానీ అలాగా మీకు లాస్ట్లో చూపిస్తాను ఆగండి. మామ మనకి పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అలాగే పెద్ద పాము ఒకటి ఉంది, పెద్ద పాము ఒకటి ఉంది. అది వాటర్లో ఉంది, కనబడుకుంటుంది. సో అది కనిపిస్తే బయటికి వెళ్ళకమని కొబ్బరి మట్ట పట్టుకున్నాను. మీకైతే ఒక సర్ప్రైజ్ ఉంది మామ. పెద్ద చేప అంటే చాలా పెద్ద చేప ఉంది, దాన్ని కూడా చూపిస్తాను ఆయన మీకు చూడరు.
అలాగా అలాగా ఈ మట్టతో దీంతో నెత్తి బురద వస్తుంది కదా బాల.
పాము
దీంతో తీరొద్దే తిప్పు దాన్ని.
పాము
అన్నా 2 రోజులు కూరకు వద్దు కదరా.
పాము తెలిసిన
జనాలు వదలకో అదే టేస్ట్ పులిపేసి వండితే మళ్ళీ అమ్మ చెప్తారా మాట నా మాట తింటా కదా.
ఇది పెద్ద చేప దొరికింది చూడండి. చిన్న ప్యాంప్లెట్ దొరికింది పెద్దదే చూడండి ఎంత ఉందో.
బురదలో కలిపింది అనుకుంటున్నా. ఇంతే దేవల బురద.
మన ఓ సాగ
It was at this moment that he knew. He fucked up.
అది వచ్చింది.
పాము పాము అన్నా, అదే పాము.
బాగా పెరిగేసి
మామ ఇంక పాము ఉంది.
వచ్చేస్తుంది. వెళ్ళిపోతుంది బాగా.
రమ్ము నాయన పాము అదే పాము. ఇక్కడ పెట్టాల్సింది.
చేప కులికి జనంలో బురదలో వచ్చిందా? సో మామ ఇదిగో మనకి దొరికింది.
అన్ని తాటి మనసు మామ, మనకు అన్ని బురదగా ఉన్నాయి. లాస్ట్లో అయితే మంచి చూపిస్తాను మీకు చేపలు ఎన్ని ఉన్నాయి. మామ మన ఫేవరెట్ పెద్ద అయితే చూపిస్తాను, ఇక్కడ రండి. ఓ మామ, మనం గుమ్ములు కొరమీన్లు ఉంటాయి అనుకుని వస్తే ఈ రెండు చూడండి ఇక్కడ ఎలా ఉంది ఇది. చూడండి మామ ఎంత ఉందో క్యాట్ ఫిష్. ఓ మామ మన క్యాట్ ఫిష్
ఏయ్ బాబు లేవ్.
మామ ఇది అయితే చచ్చిపోయింది మామ, ఎప్పుడు చచ్చిపోయింది తెలీదు పాపము. చచ్చిపోయింది. ఇది చూపిస్తాను, చూపించు.
ఎంత వాసన వస్తుందా?
మామ ఇది అయితే చచ్చిపోయింది మామ, పూర్తిగా అయిపోయింది దెబ్బకి.
ఏ బాబు.
ఎప్పుడు చచ్చిపోయిందేమో. పక్కన చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి మామ. పాపం ఇదైతే చచ్చిపోయింది మామ. బతుకుందిరా నాకు, బతుకుందిరా మామ. చచ్చిపోయిందని కూడా బతుకుంది చూడండి ఎంత ఉంది అది. పట్టి చూపించారు రెండు కొట్టారు, రెండు చేతులు పొరపట్టుకోవాలి చెప్తా. పొడదు లేకపోతే పట్టుకోవాలి తీసి పెట్టాను. వామ్మో
జారిపోతుందిరా.
పాము దగ్గరికి వెళ్ళిపోతున్నా. ఆగే చూస్తున్నా చూడండి, చూడండి మామ, మనం కొర్రమీళ్ళు కానీ వస్తే ఇదిగోండి క్యాట్ ఫిష్ దొరికింది మనకి. దీన్ని తినలేము, చేయలేము, ఎంత ఉందో చూసారు కదా. సో దీన్ని వాటర్ ఉండే ప్రదేశంలో ఒగ్గేది ఆగిన తర్వాత అందాకడికి ఇక్కడ ఉన్నాయండి ఇవి.
మరి ఇటు
చూడండి ఎంత ఉందో.
పర్మనెంట్ పిల్ల దొరికింది అయితే మనకు.
మనకి ఓ మామ ఆల్మోస్ట్ ఇందులో అన్ని చేపలు పెట్టేసాము. చేపలకేమో కానీ బురద బురద అయిపోయింది మా మొత్తం. ఈరోజు ఎప్పుడు ఎంత బురద అవ్వలేదు, దానివల్ల అయిపోయింది ఈరోజు బురద. సో మామ ఇందులో ఉండే చేపలన్నీ పట్టేసాము. మామ మొత్తం బురద బురద అయిపోయింది చేపలేమో కానీ. సో మనకి గుమ్మలు అనుకున్నట్టే చాలా చేపలు దొరికి, కొన్ని కొన్ని పెద్ద దొరికి, కాకపోతే మన ఫేవరెట్ కొర్రమీన్లో దొరకలేదు. మన తమ్ముడు ఇంకా దేవతాడు చూడండి. అలాగే మన పాములు కూడా కనిపించాయి రెండు. సో మనం క్యాట్ ఫిష్ ఉంది కదా, దాన్ని అయితే వదిలేసి ఇంకా వీడియో ఆఫీస్ వెళ్ళిపోదాం రండి.
అదరా పాము.
ఇదే పాము తక్కందిరా, కర్ర ఇచ్చింది పాము. అదరా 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 మట్ట అటు. మామ దీన్ని వదిలేద్దాం రండి. రాగలవుతుంది ఎక్కడ ఉంది? ఇదే మామ ఇందులో అయితే వాటర్ ఉంది కదా, మనం ఇప్పుడు వాటర్ సో ఇందులో అయితే దీన్ని వదిలేద్దాం, ఎందుకంటే ఇది తినడానికి పనికిరాదు. సో రిలీజ్ మేము స్నానం కూడా చేయాలమ్మా. మామ ఇప్పుడు మనం పట్టిన చేపలు అయితే మీకు చూపిస్తాను రండి. సార్ రకదన్నా మామ, మనం పట్టిన చేపలు చూపిస్తాను రండి, మీకు చిన్న చూపించాలి బాగా దగ్గర. సో మామ మనకే రెండు పెద్ద ప్యాంప్లెట్లు పడ్డాయి. ఆగే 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 బాబు. మామ మన పట్టిన చేపలు అయితే అవే అనమాట. ఒక వేసేమో ఒకటి పోతే ఇప్పుడు చిన్న మా ఇద్దరు వీడియో చేద్దాం, ఇద్దరం పట్టుకున్నట్టు. సో మామ ఈరోజు పెద్ద పెద్ద చేపలు అయితే దొరికాయి మనకి ఈరోజు, చూసారు కదా. అసలు అనుకోలేదు మామ ఇలాంటి చేపలు ఉంటాయి ఇందులో. సో మనకైతే ఇవి దొరికాయి ఈరోజు.
అలాగే. సో మనకు దొరికిన చేపలు ఇవే అనమాట ఈరోజు. సో వెళ్ళిపోతాం ఇంక ఇంటికి, బురద బురద అయిపోయి ఇద్దరు మేము చూడండి ఎలా ఉన్నాము. సో మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ కావాలని కొత్తగా వస్తే Bye bye.
సబ్స్క్రైబ్ చేసుకో. Bye.